మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
హలో అండి విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ప్రస్తుతం సాయి ధరమ్ తేజ్ గారు అలానే మంచు మనోజ్ గారు ఒక ట్వీట్ చేశారు. జనరల్గా సమాజంలో, సొసైటీలో ఏమైనా జరుగుతున్నప్పుడు మన సెలబ్రిటీస్ స్పందిస్తూ ఉంటారు. ఇది కూడా ఆ కోవకి చెందిన సంఘటనే. ఏం జరిగింది అసలు?
Praneeth Hanumanthu అండ్ అజయ్ హనుమంతు వీళ్ళు మంచి బ్రదర్స్. అజయ్ హనుమంతు గురించి ఎందుకు టాపిక్లోకి వచ్చిందంటే, ఏయ్ జూడ్ అని ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్ అతను. చిన్న నీ దగ్గరకు వస్తున్నా, నీకేం కావాలో చెప్పు, ఫోన్ కావాలా, డబ్బులు కావాలా అని ఇస్తూ ఉంటాడు. వాళ్ళ బ్రదరే ఇతను కూడా. వీళ్ళ నాన్న ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, మంచి educated family, they are also well educated. సినిమాలు అంటే చాలా ఇష్టం, ప్యాషన్. మొన్న సుధీర్ బాబు నటించినటువంటి ఏదో సినిమా, అది సంథింగ్ హరోం హర మూవీలో ఈ అబ్బాయి ఒక క్యారెక్టర్ కూడా చేశాడు. ప్రతి సినిమా గురించి స్పందిస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్ అందరు కలిసి ఒక చోటు ఉంటారు. ఎన్ఆర్ఐ అక్కడ ఇక్కడ ఉండే ఫ్రెండ్స్ ఉంటారు. నార్మల్గా జూమ్ మీటింగ్ లాంటివి ఉంటాయి కదా, అలాంటి సాధనం వాడుకొని అందరూ ఒక వీడియోని రోస్ట్ చేస్తా నవ్వుకుంటూ ఉంటారు సరదాగా. అవి కూడా చూడ్డానికి బాగానే ఉండేవి. దానికి ఒక టైటిల్ పెట్టారు, హ్యాపీగా ఉండు మామ అని. దాంతో వీళ్ళు మంచి యూత్లో ఒక మంచి ఫాలోయింగ్ కూడా ఉంది.
ఒక రకంగా చెప్పాలంటే పాపులారిటీ వచ్చింది వాళ్ళకి, చాలా మందికి తెలుసు అది.
వచ్చింది. నాకు కూడా నచ్చేవి స్టార్టింగ్లో వీళ్ళవి చూస్తే కొంచెం బాగానే, అరే భలే చేస్తున్నారే, గ్రూప్ బాగుంది, పిల్లలు మంచిగా జోకులు చేస్తున్నారు, సరదాగా ఉన్నారని అనిపించింది. ఎప్పుడైతే నాకు నచ్చలేదు అంటే కన్నప్ప సినిమా రిలీజ్ అయినప్పుడు మంచు విష్ణు కన్నప్ప దాని టీజర్ని చాలా దరిద్రంగా రోస్ట్ చేశారు.
టీజర్ రిలీజ్
అసలు చాలా దారుణంగా మాట్లాడారు టీజర్ గురించి, pin to pin pin to pin ఇలా చెప్పాడు. తర్వాత అరే ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు సినిమా అనిపించింది. నెక్స్ట్ మళ్ళీ కల్కి సినిమాని కూడా అలాగే రోస్ట్ చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ చేస్తున్నారు.
టైంలో కూడా అవును.
సరే అంటే వీళ్ళకి ఒక వీడియో దొరికిందంటే చాలు దాన్ని ఆడుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏం వచ్చింది, ఒక తండ్రి ఒక కూతురు మధ్యలో సంభాషణని నీచంగా సెక్షువల్ అబ్యూస్ చేస్తా దరిద్రంగా మాట్లాడారు.
రైట్.
అది వీళ్ళకి అది అది చూడ్డానికంటే వాళ్ళు నవ్వుకుంటున్నారు, కూతురుతో కూతురు తండ్రితో అలా మాట్లాడిందని, తండ్రి కూతురుతో ఇలా అన్నాడని, వాళ్ళ అంటే ఇంటిమేట్ పార్ట్ల గురించి మాట్లాడుకున్నట్టు ఇంకా చాలా నీచంగా ఉంది అది.
అవును.
అది చాలామంది నవ్వుకుంటా నవ్వుకుంటా ట్రోల్ చేస్తూ ఉంటే అక్కడ పడి ఇక్కడ పడి సాయి ధరమ్ తేజ్ కంటపడింది. సాయి ధరమ్ తేజ్ దాన్ని తీసుకొని ఏం చేశాడు అంటే, ఒక తండ్రి కూతుర్ల మధ్యలో ఉన్న అనుబంధాన్ని కూడా ఇంత నీచంగా మాట్లాడుతున్నారు, వీళ్ళని కఠినంగా శిక్షించండి అని చెప్పి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ట్వీట్ పెట్టి,
ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేస్తూ
అలాగే యాజ్ యూజువల్గా జనాలకు కూడా ఒక హితవు పలికాడు. ఏంటంటే, మీరు మీ పిల్లలకి ముద్దు ముద్దు వేషాలు వేసి ఏదో ఒకటి అట్లా వీడియో తీసి పెడదాం అనుకుంటారు, చూసే వాళ్ళు కూడా అరే భలే ఉంది పాప క్యూట్గా ఉంది, బాబు భలే ఉన్నాడు ముద్దుగా ఉన్నాడు అనుకుంటారు. కానీ అలా అనుకునే వాళ్ళు 100 మంది ఉంటే ఈ విధంగా ట్రోల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు సమాజంలో. అసలు పెట్టకండి మా వీడియోలు మీరు కూడా అని చెప్పేసి జనాలకు కూడా చెప్పుకొచ్చాడు. జనరల్గా నార్మల్గా అందరూ కూడా వీడియోలు ఎందుకు పెడతారు, బేసికల్లీ ఇప్పుడు శ్రీకృష్ణ జన్మాష్టమి వచ్చిందనుకో, పిల్లోడికి కృష్ణుడు వేషం వేసి వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటే పెడతారు.
రైట్. ఇన్స్టాలో పెడుతూనే ఉంటారు.
అండ్ కొంతమంది ఏంటంటే ఆ పెన్ను, పేపరు, డబ్బులు అవన్నీ పెట్టి పిల్లోడిని ఏది పట్టుకుంటాడో చూడు అని చెప్పేసి ఆ వీడియోలు తీసి మురిసిపోతూ ఉంటారు.
అవును.
బేబీ బంప్ దగ్గర నుంచి వాడు పుట్టిన ప్రతి ఏటా ఎలా ఎలా పెరుగుతున్నారో పెట్టుకుంటారు
వాళ్ళ ముద్దు ముద్దు మాటలు, చేష్టలు అన్నీ పెడుతూనే ఉంటారు.
అన్నీ. అట్లా చేసినప్పుడు మళ్ళీ ఆర్టిస్టులు కూడా వాళ్ళ పిల్లల్ని పెట్టుకుంటారు.
అవును.
మొన్న రీసెంట్ టైంలో ఆర్టిస్టులకు జరిగిన చేదు అనుభవాలు ఏంటంటే, సురేఖ వాణి వాళ్ళ కూతురు సుప్రీతతో డ్యాన్సింగ్లు వేసుకుంటూ ఫోటోలు పెడితే, ఆంటీ నీకంటే నీ కూతురు కత్తిలా ఉంది, దాన్ని పంపిస్తావా అని కామెంట్లు పెట్టడం.
అవును.
ఐశ్వర్యరాయ్ కూతుర్ని చూపిస్తే, ఐశ్వర్యరాయ్ అంత అందంగా ఉంది, నువ్వేంటి ఇలా పుట్టావు దానికి అని చెప్పేసి ఆ పిల్లని అంటే కంప్లైంట్ కూడా ఇచ్చారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా అయింది.
మళ్ళా ట్వీట్.
రోజా కూతుర్ని కూడా అనవసరంగా తిడితే ఒకసారి ఏడ్చింది పాపం,
ఎందుకు మొన్న రోజా వాళ్ళ డాటర్ ఫారెన్లో లైక్ సమ్ ఐస్ క్రీమ్ తింటూ ఒక పోస్ట్ చేస్తే జస్ట్ సరదాగా దానికి సంబంధించి కూడా చాలా కమెంట్స్ వచ్చాయి, బ్యాడ్ కమెంట్స్ వచ్చాయి.
బోల్డ్ అని పెట్టారు, ఏడ్చింది రోజా కూడా, నా కూతుర్ని ఎందుకు అంటున్నారా అని. అండ్ అలాగే మంచు లక్ష్మి కూడా వాళ్ళ పాపతో వీడియోలు బాగా పెట్టి, ఆ పిల్ల పాడుతుంది చక్కగా, అన్నీ రకరకాల వీడియోలు పెడితే ఆమెను కూడా రకరకాలుగా ట్రోల్ చేయడం, నీలాగే తయారవుతుంది చూస్తూ ఉండని చెప్పేసి, అంటే ఆమె ఏంటి వాళ్ళ కూతురు ఏంటి అన్నట్టు పిచ్చిగా మాట్లాడడం, నీచంగా మాట్లాడడం.
రైట్.
సో ఇతను ఇచ్చిన ఈ సజెషన్ ఏంటంటే, మీరు మీ పిల్లల్ని ఏంటంటే ఇప్పుడు మనం ఎందుకు పెట్టుకుంటాం, ఎక్కడో ఫారిన్లో ఉన్న మన మామయ్యో ఎక్కడో ఉన్న దానమ్మో వాళ్ళు చూస్తారు, మన ఫ్రెండ్స్ కూడా చూస్తారు కదా.
అవును.
కాలేజ్ ఫ్రెండ్ చూసి అరే భలే పెరిగాడురా వీడు, నేను వచ్చినప్పుడు ఇంతే ఉండే, ఇప్పుడు భలే అయ్యాడు, కూతురు అదే ఇంతే ఉంది, సరదా అది.
మనకు అదొక సరదా. ఇప్పుడు పిల్లలు ముద్దు ముద్దుగా నడుస్తున్నారు అనుకో, మనం వీడియో తీసుకుంటాం, స్టేటస్ పెడతాం, మనకు అదొక ముద్దు, ఎవరైనా మెచ్చుకుంటే బాగుంటది.
అవును. నెక్స్ట్ మళ్ళీ రకరకాల ఫుడ్ తీసి వాళ్ళకి పెట్టడం, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ తీయడం, వాడు నచ్చితే నచ్చినట్టు, నచ్చకుండా నచ్చినట్టు. కొంతమంది వాడు పడుకుంటే పిల్లల నోట్లో నిమ్మకాయ పిండుతారు, వాడికి జింగ్ అని చెప్పి లేస్తాడు, అవన్నీ సరదాగా ఉంటాయి. సో ఇలా ఎంజాయ్ చేసే వాళ్ళు 100 మంది ఉంటే దాన్ని వక్రీకరించి ఎంజాయ్ చేసే వాళ్ళు కోట్లల్లో ఉన్నారు. దయచేసి మీరు మీ పిల్లల వీడియోలే పెట్టడం మానేయండి అని ఆయన చెప్పుకొచ్చాడు. మంచు మనోజ్ అయితే అసలు ఇతన్ని వదలను అనుకున్నాడు, ఎందుకంటే అసలు చాలామంది ఈ ఇప్పుడు ఇట్లా కూడా ఉంటారా మనుషులు అనేసి అనిపించింది. ఇకపోతే లాస్ట్కి ఆ praneet hanmanthu ఎవరైతే ఉన్నాడో తనే ఒక వీడియో పెట్టి నన్ను క్షమించండి, చాలా తప్పు అయిపోయింది అనుకుంటా తను కూడా ఒక వీడియో రిలీజ్ చేయడం అయితే జరిగింది. అది కూడా కన్విన్సింగ్గా లేదు. ఆ రిలీజ్ చేసిన వీడియోను కూడా ఏదో కావాలని పెట్టినట్టే ఉందో తప్పితే దాన్ని కన్విన్సింగ్లో అయితే అనిపించలా. ఇక ఆయన మీద ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. మన భట్టి విక్రమార్క గారు స్పందించారు, కఠిన చర్యలు తీసుకుంటాం ఇతని పైన అని చెప్పి సాయిధరమ్ తేజ్కి రిప్లై ఇచ్చాడు భట్టి విక్రమార్క గారు.
అలా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది ఈ టాపిక్.
రైట్. సాధారణంగా ఏదైనా కొంచెం పిల్లలు క్యూట్గా ఉన్నా లేకపోతే ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినా దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవడం అనేది సహజమే. సో ఒకటి జరిగింది అని అంటే మీరు ఒకలా స్పందిస్తారు, నేను ఒకలా స్పందిస్తాను.
అవును,
మన అభిప్రాయాన్ని ఇతరులకు ఇబ్బందికరంగా లేకుండా చెప్పడం మంచిదే హెల్దీ వేలో. బట్ ఇలాగా బ్యాడ్గా దాన్ని రోస్ట్ చేస్తూ మీరు అన్నట్టు.
ఇంకా సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు సురేఖ వాణి ఉంది, సుప్రీతతో వీడియోస్ చేస్తే తప్పేంటి? వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరే ఉన్నారు, ఎవరు లేరు ఇంకా, అంతే కదా. ఆడినా పాడినా పొద్దున్న లేచినా ఏం చేసినా వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరే. 10 రకాల వంటలు వండి పెడతారు. మీరిద్దరే కదా, మీకు అంతెందుకు, ఎంతమంది వస్తారంటే రోజు మీ ఇంటికని కామెంట్లు అవసరమా అసలు?
రైట్.
వాళ్ళే సరదాగా ఇది చికెన్ ఫ్రై, ఇది మటన్ ఫ్రై, ఇది ఆ కర్రీ, ఇది ఈ కర్రీ అని. సురేఖ వాణి గారికి మంచి వంటల అభిరుచి ఉంది. ఇప్పుడు హేమ గారు కానీ సురేఖ కానీ లొకేషన్కి వచ్చినా కూడా వాళ్ళు ఏదో వండుకుంటూ ఉంటారు సరదాగా అక్కడ. అట్లా 4 రకాలు చేసుకుంటారు, తప్పే ఉంది. అంటే నువ్వు 4 రకాలు వండి పెడితే ఎవడెవడో వచ్చి తినడానికేనా ఇన్వైట్ చేసినట్టు? సేమ్ రోజా గారి విషయం కూడా అంతే. ఆవిడ కొంచెం అగ్రెసివ్గా మాట్లాడుతుంది. ఆమె ఏంటి, రాజకీయ నాయకుల్ని ఎవరైనా తిట్టిందనుకో, నువ్వు రాజకీయంగానే తిట్టు ఆమెని, అంతే కదా. నీ కూతురు ఏం చేసింది నీకు?
రైట్.
తప్పు కదా. ఐశ్వర్యరాయ్ అలా ఉంటే కూతురు కూడా ఐశ్వర్యరాయ్లా ఉండాలంట, లేకపోతే ఆమెను ట్రోల్ చేయడం అది ఎక్కడ పిచ్చి. చివరికి మన మహేష్ బాబు వాళ్ళ సితార పాపని కూడా ఆమెను కూడా రకరకాలుగా ట్రోల్ చేయడం, నమ్రత శిరోద్కర్ని ఉద్దేశించి. ఈవెన్ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాము, రేణుదేశాయ్ అయితే పిల్లలు దాచేసింది అసలు బయటికి కనబడకుండా, అలా ఉంది పరిస్థితి.
అవును అవును, కనపడనీయలేదు.
అంటే వాళ్ళు ఏదో రకంగా తొంగి చూసి ట్రోల్ చేస్తున్నారు వాళ్ళని. అంటే ఎందుకు అలా ఉండాలి? వీళ్ళ పిల్లలు కూడా అలాగే ఉంటారుగా మరి.
రైట్. మేబీ sai dharam tej గారు లేకపోతే మనోజ్ గారు స్పందించినట్లు ఒకళ్ళు నిజంగానే వాళ్ళకి శిక్ష అనేది పడింది అనుకోండి, యాక్షన్ తీసుకున్నారు అనుకోండి, ఇలాంటివి రిపీట్ కావేమో చూడాలి.
కావు. Yeah, exactly.
Right. Yeah, thank you so much.
Thank you so much.